Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divyadiamonds నుండి. విశ్వావసు నామ సంవత్సరం శుభాకాంక్షలు divyadiamonds ప్రేక్షకులందరికీ, divyadiamonds ఖాతాదారులందరికీ. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం పొడుగున ఫండమెంటల్ 4 పారామీటర్స్ ఏంటి అన్నది మనం చూద్దాం. ఇక్కడ ఆదాయం ఎన్ని పాళ్ళు ఉంది, ఖర్చు ఎలా ఉంది, అవమానం ఎలా ఉంది, రాజపూజ్యం ఎలా ఉంది అన్నది మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ఆదాయం 8 పాళ్ళు ఉంది, వ్యయం 14 పాళ్ళు ఉంది, రాజపూజ్యం 4 పాళ్ళు, అవమానం 5 పాళ్ళు. సో ఈ విధంగా మిశ్రమంగా ఉంది మకర రాశి వారికి. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆదాయం వరకు ఓకే, ఆదాయం వరకు 8 పాళ్ళు ఉంది, ఖర్చు 14 పాళ్ళు ఉంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇన్కమ్ను పెంచుకునే ప్రయత్నం చేయాలి, ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ రెండు ఇది ఇక్కడ నుండి చేసి ఇప్పుడు మనం ఒకే పారామీటర్ని లాగడం కంటే దీన్ని ఇక్కడ నుండి దీన్ని ఇక్కడ నుండి మనం ఖర్చును తగ్గించుకోవడము, ఆదాయాన్ని పెంచుకోవడం వల్ల కూడా మనకు చాలా వరకు లెవెల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే రాజపూజ్యం 4 పాలు, అవమానం కూడా 5 పాలు ఉంది. ఒక పాలు ఎక్కువ ఉంది కాబట్టి వీలైనంత వరకు ఆర్గ్యుమెంట్ జోలికి వెళ్ళకండి, అండ్ చెప్పుడు మాటలు వినకండి, అండ్ మధ్యవర్తిత్వం ఉండకండి. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మకర రాశి వారికి ఈ విధంగా ఉంది. ఇది కాకుండా కొన్ని incidents through out the year ఏంటంటే అభివృద్ధికి చాలా వరకు కొన్ని కొన్ని మంచి మంచి పాటలు వేసుకుంటారు. ఇప్పుడు వేసిన విత్తనాలు కొంచెం తర్వాత తర్వాత కాలంలో చాలా వరకు అది మీకు గుర్తింపు వచ్చే విధంగా ఉంటాయి. శత్రుబాధలన్నీ తగ్గిపోతాయి. అండ్ చాలా వరకు పిల్లల మ్యారేజ్ విషయాలు, మ్యారేజ్ విషయాలు, మ్యారేజ్ చూసేవారు కూడా ఈ సంవత్సరంలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇల్లు ఫ్లాట్ కొనేవారికి కూడా అవకాశం ఉంది. మంచి శుభ ఫలితం అని చెప్పాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా చాలా వరకు బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా మంచి అవగాహన ఉంటుందని చెప్పాలి. అండ్ దాన ధర్మాలు కూడా మంచిగా చేసే అవకాశం వస్తుంది. పుణ్యక్షేత్రాలు కూడా దర్శించే అవకాశాలు ఉంటాయి. అండ్ పుణ్యక్షేత్రాలు కూడా దర్శించే అవకాశం. ఇకపోతే యోగించే గ్రహాలు ఏంటంటే బుధగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం, ఈ 3 గ్రహాలు యోగకారకంగా ఉన్నాయి. ఇక జాతకరీత్యా పెట్టుకోవాల్సిన రత్నాలు మాత్రము బ్లూ జాగర్ డైమండ్, నీలం, ఈ 2 రత్నాలు. బ్లూ జాగర్ డైమండ్ ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నా అంటే జాతకరీత్యా పెట్టుకున్న డైమండ్ బ్లూ జాగర్ పెట్టుకోవాలి. చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉంటాయి. అందరికి చాలామందికి బ్లూ జాగర్ డైమండ్ అనేది తెలియదు. ఎందుకంటే డైమండ్ అంటే డైమండ్. ఇంకా కాకపోతే రీసెంట్గా నేను మొన్న ఒక టెస్టింగ్ చేస్తే డైమండ్లు జస్ట్ సెకండ్ క్వాలిటీ అని ఒకరు ఇచ్చారు. దాన్ని నేను టెస్ట్ చేశానంటే అది ల్యాబ్ గ్రౌండ్ డైమండ్, దాన్ని టెస్ట్ సెకండ్ క్వాలిటీ అనరు. అది వేరు, ఇది వేరు, entirely difference. Maybe properties, scientific properties are same. కాకపోతే ఇక్కడ ఏంటంటే అది మ్యాన్ క్రియేటెడ్, ఇదేమో న్యాచురల్ డైమండ్. దాని జాతకరీత్యా మాత్రం ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ పనికి రాదు. సో ఎవరు ఎట్లా అమ్మారంటే అది సెకండ్ క్వాలిటీ అని అమ్మారు. సో మీరు ఒకటి గమనించాలి, న్యాచురల్ డైమండ్ కంటే కూడా ఇప్పుడు న్యాచురల్లోనే blue jaguar diamond is more impact ఉంటుంది. అది దివ్యా డైమండ్స్లోనే డైరెక్ట్ మైనింగ్ నుండి చేస్తున్నాం కాబట్టి మీకు ఎట్లా ఉంటుంది బ్లూ జాగర్ డైమండ్, దాని ఇంపాక్ట్ ఏందనేది మీరు divyadiamonds రండి, మీకు తప్పకుండా డీటెయిల్గా మీకు చూపిస్తాము. న్యాచురల్ డైమండ్కు, బ్లూ జాగర్ డైమండ్కు, ల్యాబ్ గ్రౌండ్ డైమండ్కు, సింథటిక్ డైమండ్కు అండ్ మోజనైట్కు ఇవి ఏం వ్యత్యాసం, ఏంటి తేడా, అపీరెన్స్లోనా, కెమికల్ ప్రాపర్టీసా, ఇన్ని డీటెయిల్స్ మీకు ఇస్తాం. ఎందుకంటే మంచి జాతిరత్నం పెట్టుకుంటేనే ప్రభావం ఉంటుంది కాబట్టి. ఇకపోతే అనుకూలమైన తేదీలు ఏంటంటే 1, 5, 6, 8, ఇది తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. సో ఈ తేదీలను మీరు పరిగణలోనికి తీసుకోండి. అండ్ ఈ కాకపోతే ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మకర రాశి వాళ్ళు కొంచెం ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి, ఇన్కమ్ను పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా టెక్నికల్గా కావాలంటే మీరు ఒకసారి divyadiamonds రండి. MA PhD చదివిన అస్ట్రాలజర్స్ ఉన్నారు, డీటెయిల్డ్గా మీ ఇండివిజువల్ హారోస్కోప్ స్టడీ చేస్తారు. ఇంకా అప్పుడు ఇండివిజువల్ హారోస్కోప్లో we will give you more accurate results అండి. ఈ మంత్ నుండి ఇట్లా బాగుంటుంది, ఇట్లుంటుంది, ఇట్లుంటుంది, ఈ వ్యాపారం చేయండి, చేయొద్దు, ఈ ఉద్యోగం చేయండి, ఒక మీకు లిస్ట్ ఇచ్చేస్తాం. దాని ప్రకారం మీరు మీ జీవితాన్ని బెటర్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. ఏది పనికి వస్తుంది, ఏది పనికిరాదు, ఇది మళ్ళీ ఎందుకంటే ఇవి మనం జాతకం రీత్యా తెలుసుకోలేమనుకోండి. ఇప్పుడు మనకి ఈ రూట్లో ఒక రూట్లో వెళ్తున్నాం, జాతకరీత్యా మనం తెలుసుకోవాలి ఈ రూట్లో మనకు సక్సెస్ ఉండదని. అది తెలుసుకోకపోతే ఏమైపోతుంది, మనం ఎంతో దూరం టైము అన్నీ వెచ్చించి ముందుకు వెళ్తాం, ఆడ ఫెయిల్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తాం. అదే మనం ఒక టూకీగా మనం తెలుసుకున్నాం అనుకోండి, ఇది పనికి రాదు అన్నప్పుడు ఆ రూట్కే పోము, టైం కలిసి వస్తుంది, ఎనర్జీ కలిసి వస్తుంది, మనీ కలిసి వస్తుంది. సో ఏది మనకు సూటబుల్ అక్కడ ఎఫర్ట్స్ పెడతాం, అప్పుడు నిజంగా సూటబులే కాబట్టి అది మనకు సక్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి శాస్త్రంలో మనం ఎలా అనుకూలంగా మనం మార్చుకోవాలి, శాస్త్రాల్లో ఉన్నదాన్ని ఇప్పుడు టెక్నాలజీని ఎలా మార్చుకోవాలి. సో ఇవన్నీ జాతకంలో టెక్నికాలిటీ ఏంటి, లాజిక్స్ ఏంటి, సైన్స్ ఏం చెప్తుంది, సైంటిఫిక్ ఎంతవరకు ఉంది, శాస్త్రం ఏం చెప్తుంది, ఇలా ప్రతిదీ మనం పట్టుకోవాలండి. దాన్ని ఆ టెక్నికాలిటీని పట్టుకుంటే మనం we can do the better things in every aspect. ఈ పూజా విధానంలో కానీ ఏ విషయంలో అయినా ఒక చిన్న మాట చెప్తాను పూజా విధానంలోనే. ఇప్పుడు నిజంగా మనిషి సిక్ అయినప్పుడు మృత్యుంజయ హోమం చేస్తే దాని బెనిఫిట్ ఉంటుంది. అదే ఏదో మనం ఇంకేదో హోమం చేసామనుకోండి, ఏ లక్ష్మీ గణపతి హోమం చేసినామా, బెడ్ మీద ఉన్నోనికి, జబ్బుతో సఫర్ అవుతున్నోనికి వానికి ముఖ్యంగా ఏం కావాల్సి వస్తుంది, ఆరోగ్యం కావాలి, మనకు హెల్త్ రిలేటెడ్ కావాలి, మృత్యుంజయ హోమం కావాలి, ప్రాణాపాయం లేకుండా ఉండాలి. అది లక్ష్మీ గణపతి హోమం ఎప్పుడైనా చేసుకోవచ్చు, చండీ హోమం ఎప్పుడైనా చేయొచ్చు. బెడ్ మీద ఉన్నప్పుడు, సిక్ అయి బెడ్ మీద ఉన్నప్పుడు మృత్యుంజయ హోమం ఎట్లా చేయాలి, ఇట్లా పూజా విధానం కూడా ఏ కార్యము ఎప్పుడు ఎలా చేసుకోవాలన్నది జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది. అది కరెక్ట్గా పసిగట్టగలగాలి. అలా పసిగట్టినప్పుడు ఆ సీక్వెన్స్ ప్రకారం మనం చేసుకున్నాం అనుకోండి, వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా చేంజెస్ ఉంటాయి. సో ఇంకా మీకు ఏ వివరాలు కావాలన్నా మీరు divyadiamonds సంప్రదించండి. తప్పకుండా మీకు ఇండివిజువల్ హారోస్కోప్ ప్రకారం అవన్నీ చాలా డీటెయిల్గా చూసి రాసి ఇవ్వడం జరుగుతుంది. మాదాపూర్ హెడ్ ఆఫీస్ అండి, no holiday, more number of working hours ఉంటాయి. And Begumpet, Kukatpally branch offices. So feel free to come to divyadiamonds.